ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయటము, దీపదానం చేయటము అత్యంత విశేషం అన్నమాట. ఇంకొక ప్రాణికి నువ్వు కూడా మోక్షాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు పెట్టిన దీపానికి ఆకర్షింపబడి ఏ జీవైతే అక్కడికి వచ్చి ప్రాణాలు వదిలేస్తుందో ఆ జీవికి నువ్వు మోక్షాన్ని ప్రసాదిస్తున్నావు. మనుషులంటే ఏవో పుణ్యకార్యాలు అవన్నీ చేసుకుంటున్నావు, కానీ మరి ఈ జంతువులో, ఈ వృక్షాలో వీటికి నువ్వు వెలిగించిన దీపం ఎక్కడ వరకు అయితే పడుతుందో ఆ ప్రాణులన్నింటికీ మోక్షాన్ని ఇచ్చే అవకాశాన్ని నువ్వు ఇస్తున్నావు అనమాట. అది నీ అదృష్టం. అయితే దీపదానం ఒక శివాలయంలోనే చెయ్యాలా అని చెప్పి అడుగుతున్నారు. ఒక శివాలయంలోనే కాదండి, మీకు చుట్టుపక్కల ఏ దేవాలయాలున్నా ఆ దేవాలయాల్లో దీపదానము చేయొచ్చు, దీపారాధన చేయొచ్చు. అయితే దీపదానం ఎలా చెయ్యాలి అని అడుగుతున్నారు. దీపదానం ఎలా చెయ్యాలి అనేది మీరు ఎవరికైతే దీపాన్ని దానంగా ఇస్తారో వాళ్లే చెప్తారు, వాళ్లే సంకల్పము మంత్రం అన్ని చెప్పేస్తారు. మీరు ఏమీ చేయక్కర్లేదు.